మన భగవద్గీతలో శక్తివంతమైన సందేశాలిచ్చిన శ్రీకృష్ణుడు చివరికి ఎలా మరణించాడనేది మీకు తెలుసా? ఈ విషయంలో ఎన్నో రహస్యాలు, ఆసక్తికరమైన విశేషాలు దాగ ఉన్నాయి. శ్రీకృష్ణుడి చివరి క్షణాలు, ఆయన మరణానికి కారణమైన పరిస్థితులు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. శ్రీకృష్ణుడి సారథ్యంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై విజయం సాధించారు. విజయానంతరం హస్తినాపురంలో ధర్మరాజుకు పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. పట్టాభిషేకానికి యుద్ధంలో తమ వెన్నంటే ఉండి గెలిపించిన శ్రీకృష్ణుడిని అతిథిగా పాండవులు ఆహ్వానించారు. అయితే కొడుకులను పోగొట్టుకుని ఎంతో దుఃఖంలో ఉన్న గాంధారి దాన్ని భరించలేకపోయింది. యుద్ధాన్ని ఆపగలిగే శక్తి ఉన్న కురువంశవినాశనాన్ని కోరుకున్న కృష్ణుడిపై తన కోపాన్ని వెళ్లగక్కింది గాంధారి. ఏ విధంగా అయితే తన 100 మంది కొడుకులను పోగొట్టుకుని తాను దుఃఖసాగరంలో మునిగిపోయిందో, అదేవిధంగా కృష్ణుడు ఏలుతున్న ద్వారకా నగరం కూడా సముద్రంలో మునిగిపోతుందని గాంధారి శపించింది. ఆవేశంలో ఆమాటన్నప్పటికీ పతివ్రత అయినందున గాంధారి శాపం ఎప్పటికైనా తప్పబోదని మాధవుడికి తెలుసు. అందుకే తన కళ్లముందే ద్వారకానగరం సముద్రగర్భంలో కలిసిపోవడం చూడలేని శ్రీకృష్ణుడు తపోవనానికి వెళ్లిపోయాడు. ద్వారకానగరానికి కొన్ని మైళ్ల దూరంలో ఉన్న ఓ తపోవనంలో కృష్ణుడు తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. అదే సమయంలో ద్వారకలో కృష్ణుడి తండ్రి వసుదేవుడు ప్రాణం విడిచాడు. ఆయన అంత్యక్రియలు వెనువెంటనే జరిపించాల్సి వచ్చింది. బలరాముడు కూడా లేకపోవడం వల్ల సమస్త బంధుగణం మధ్య ఆ కార్యక్రమాన్ని అర్జునుడే దగ్గరుండి జరిపించాడు. కార్యక్రమానంతరం అర్జునుడు శ్రీకృష్ణుడికి ఈ వార్త చెప్పాలని వెతుక్కుంటూ తపోవనానికి వెళ్లాడు. కాని అక్కడ కృష్ణుడు కనిపించలేదు. రెండో రోజు ఒకచోట శ్రీకృష్ణుడు ఆనవాలు కనిపించాయి. వెతికి చూడగా శ్రీకృష్ణుడు ప్రాణం లేకుండా కనిపించాడు. శ్రీకృష్ణుడిని విగతజీవుడిగా చూసిన అర్జునుడు ఎంతో దుఃఖించాడు. తనకు ఏం చేయాలో అర్థం కాలేదు. అరణ్యంలో ఉన్నప్పుడు బోయవాడు వేసిన బాణం కాలిబొటనవేలికి తగిలి శ్రీకృష్ణుడు మరణించాడని గ్రహించాడు. ఆయన దేహాన్ని వదిలేసి 4 నుంచి 5 రోజులు గడించిందని తెలుసుకున్నాడు. అందువల్ల కృష్ణుడి మృతదేహాన్ని ద్వారకకి తీసుకెళ్లే వీలు లేకుండా పోయింది. ఏ ఆర్భాటమూ ఏ శాస్త్రమూ లేకుండా అదే చోట అర్జునుడొక్కడే శ్రీకృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు పూర్తి చేశాడు. 8 మంది భార్యలు, 80 మంది సంతానం, మనువలు, విపరీతమైన బలగం, అఖండమైన కీర్తి ప్రతిష్టలు ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడంత్యక్రియల సమయానికి బావ అయిన అర్జునుడు తప్ప ఇంకెవ్వరూ లేరు. శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడికి కూడా ఇద్దరు కుమారులున్నా ఆయనకి కూడా వాళ్ల చేతుల మీదుగా అంత్యక్రియలు జరగలేదు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.